దాడి చేసిన వారిని గుర్తించి వారిపై క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని కర్నూలు జిల్లా సి బెల్గల్ జర్నలిస్టుల సంఘం ధర్నా నిర్వహించారు. ఇక అనంతపురం జిల్లా రాప్తాడులో సీఎం జగన్ నిర్వహించినటువంటి సిద్ధం సభ కవరేజ్ కోసం వెళ్లినటువంటి ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ కృష్ణపై వైసీపీ పార్టీ కార్యకర్తలు దాడి చేయడాన్ని ఉమ్మడి కర్నూలు జిల్లా జర్నలిస్టులు జేఏసీ తీవ్రంగా ఖండిస్తోంది. ఫోటోగ్రాఫర్పై దాడి చేసిన వారిని గుర్తించి క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
స్టాఫ్ రిపోర్టర్ అయినటువంటి శ్రీకృష్ణ ఫోటోలు తీయడానికి అక్కడ వెళ్ళింటే మా యొక్క ఆంధ్రజ్యోతి స్టాఫ్ రిపోర్టర్ అయినటువంటి శ్రీకృష్ణ పైన వైసీపీ నాయకులు దాడి చేయడం చాలా బాధాకరం. వైసీపీ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి అత్యధికంగా ఆంధ్రజ్యోతి వారినే టార్గెట్ చేసి ఇలాంటి దారుణాకు ఒడిగట్టడం చాలా బాధాకరం. ప్రభుత్వము ప్రజలకు వారధిగా ఉన్నటువంటి మీడియా పైనే ఇలాంటి దాడులకు దిగడము చాలా దారుణం. అయితే ఇటువంటి వారిపైన దాడికి దిగినటువంటి వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అయితే ఎప్పటికే కానీ రాజ్యాంగంలోనే ఫోర్త్ ఎస్టేట్ జర్నలిజం ఇటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా అయితే విలేకరి పైన దాడి చేసినటువంటి వ్యక్తులను ఎవరైనా సరే జీవిత ఖైదీగా ఉంచాలని చెప్పి నిర్ణయం ఇచ్చింది, తీర్పిచ్చింది. దీన్ని బట్టి మరొకసారి ఇటువంటి ఇవి పునరుత్థానం కాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు Fakiranna, C Belagal, Andhrajyothi reporter. Okay, thank you. Journalist ఐక్యత.